Arjuna ఉవాచ అపరం భవతో జన్మ పరం జన్మ వివస్వతః కథమేతద్విజానీయాం త్వమాదౌ ప్రోక్తవానితి.
అర్జునుడు ఇలా అన్నాడు, నీవు వివస్వానుడిని తరువాత ఎంతో కాలానికి పుట్టావు. మరి నీవు ఈ విద్యను అతనికి ప్రారంభంలోనే ఉపదేశించావు అంటే నేను దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? శ్రీకృష్ణుడి మాటల్లో పైకి అగుపిస్తున్న పొంతనలేని ఘటనల వల్ల అర్జునుడు అయోమయానికి గురవుతున్నాడు. సూర్యభగవానుడు సుమారుగా సృష్టి ప్రారంభం నుండి ఉన్నాడు. కానీ శ్రీకృష్ణుడు ఈ మధ్యనే ఈ లోకంలో పుట్టాడు. ఒకవేళ శ్రీకృష్ణుడు దేవకీ వసుదేవుల తనయుడైతే ఆయన చెప్పినట్టు ఈ ఈ యొక్క యోగ విద్యని వివస్వనుడికి అంటే సూర్యభగవానుడికి చెప్పాడనే విషయం అర్జునుడికి పొసగలేదు. అందుకే అతను ఇలా అడుగుతున్నాడు. అర్జునుడి ప్రశ్న భగవంతుని దివ్య అవతార విషయం మీద వివరణని అడుగుతోంది. మరియు శ్రీకృష్ణుడు దీనికి తదుపరి శ్లోకాల్లో బదులిస్తున్నాడు. ఈ రోజుకి ఇక్కడ ఆపుతున్నాను. మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.